అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు డాక్టర్ వడ్డాది శ్రీదేవి. నేను naturopathy, Ayurveda and disease reversal, autoimmune diseases మీద, అలాగే రీసెర్చ్ సైంటిస్ట్, ఫుడ్ రీసెర్చ్ సైంటిస్ట్ అని చేస్తానండి. సో రీసెంట్గానే రేడియంట్ హార్మొనీ వెల్నెస్ అనేటువంటి కంపెనీ స్టార్ట్ చేసాము. దాంట్లో ఏంటంటే wellness, so health and wellness కూడా. సో మొత్తం అంతా కూడా మన క్లినిక్ రీసెంట్గా పూర్ణ మార్కెట్ అని మనకి విశాఖపట్నంలో ఉందండి. విశాఖపట్నం పూర్ణ మార్కెట్ దేవిశ్రీ కాంప్లెక్స్ అని ఆ కాంప్లెక్స్లో మేము ఇది ఏదైతే స్టార్ట్ చేసాము. సో మనకి ఇక్కడ చాలా చాలా అద్భుతమైనటువంటి ఓవరాల్ హెల్త్ అంటే ఏంటంటే మనకి physical, mental, emotional, social and spiritual wellbeing కింద ఈ 5 పిల్లర్స్ మీద నేను వర్క్ చేస్తున్నాను. మెయిన్గా అంటే హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉంటాయో చాలా మటుకు మోర్ దాన్ 100 పేషెంట్స్కి డిసీజ్ రివర్సల్ అయిందండి. సో దానికి పర్టికులర్గా నాకు ఢిల్లీలో బెస్ట్ ఏంటంటే హెల్త్ ప్రీనర్ అవార్డు కూడా నాకు ఇచ్చారు. సో 100 పేషెంట్స్కి. సో మనకి ముఖ్యంగా ఈ క్లినిక్లో మన ఓవరాల్గా హెల్త్ కోసం, అలాగే పర్టికులర్గా మనకి ఆటో ఇమ్యూన్ డిసీజ్కి సంబంధించినటువంటి వాటికి కూడా మన క్లినిక్లో ఏంటంటే నేచురోపతి అలాగే ఆయుర్వేద ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఏంటంటే ఏదైతే మనము ఇంటర్నల్గా ఏదైతే తీసుకుంటామో ఆహారమే ఔషధం అని చెప్పి, సో ఆ ఇంటర్నల్గా మన ఓవరాల్ బాడీకి తగ్గ అలాగే బ్లడ్ గ్రూప్ ప్రకారం అలాగే బాడీ టైప్ ప్రకారం కూడా డైట్స్ అన్నవి హోలిస్టిక్ వే ఆఫ్ డైట్స్ అన్నీ కూడా మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నామండి. దాంతోపాటు ఏంటంటే కస్టమైజ్డ్ హెల్త్ ప్రొడక్ట్స్ పర్టికులర్గా ఏంటంటే బాడీ టైప్ని బట్టి అలాగే ఇంటర్నల్గా కూడా లివర్ కానీ లేకపోతే అంటే ఇంటర్నల్ ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో 12 ఆర్గన్స్ ఏవైతే ఉంటాయో వాటి అన్నిటికి కూడా పర్టికులర్గా బాడీలో బ్లడ్ గ్రూప్ ప్రకారం వాటి తాలూకా ఎనర్జీస్ని చెక్ చేసి బాడీలో క్యాలరీస్ అవి కూడా చెక్ చేసి ఓవరాల్గా బాడీ వెయిట్ అదంతా కూడా బిఎంఐ అన్ని కూడా మనకి ఈ రిపోర్ట్స్లో మనకి క్లియర్గా గోల్డెన్ రిపోర్ట్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేస్తారండి. సో దీంట్లో ఏంటంటే మన కన్సల్టేషన్ ఫీలోనే ఓవరాల్గా అకార్డింగ్ టు అంటే ఇక్కడ ఏంటంటే బ్లడ్ గ్రూప్ ప్లస్ ఈవెన్ ఇక్కడ ఏంటంటే మన మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా ఓవరాల్గా అంటే డిసీజెస్ ఏమైనా ఉన్నా కూడా అంటే prevention is better than cure అని చెప్పి, సో ఫ్యూచర్లో కూడా ఎలాంటి డిసీజెస్ కూడా రాకుండా ముందే వాటిని ప్రివెంట్ చేయడానికి కూడా మనకి ఇక్కడ కస్టమైజ్డ్ డైట్ ప్లాన్స్ అలాగే ఏంటంటే కస్టమైజ్డ్ ఓవరాల్ హెల్త్కి సంబంధించినటువంటి అన్నీ కూడా వెల్నెస్ సంబంధించిన అన్నీ కూడా మనకి ఇక్కడ ఈ అద్భుతమైనటువంటి మన క్లినిక్లో మీకు ప్రొవైడ్ చేస్తామండి. అట్లానే డీటాక్సిఫైయింగ్ హెల్తీఫై అంటే ఇక్కడ హెల్త్ జ్యూసెస్ ఏవైతే ఉంటాయో అవి ఏంటంటే మనకి డైరెక్ట్గా మ్యాక్సిమం 10 డేస్లోనే రిలీఫ్ వచ్చేది, అంటే డీటాక్సిఫికేషన్. సో వీటిలో ఏంటంటే మనకి యోగా థెరపీస్ ఉంటాయి, మెడిటేషన్ ఉంటుంది, తర్వాత ఓవరాల్గా సబ్ కాన్షియస్ మైండ్లో కూడా మనకి ఇక్కడ ఈవెన్ ట్రైనింగ్ అది కూడా ఉంటుందండి. ఎవ్రీ 15 డేస్కి కంపల్సరీగా మనకి అంటే హెల్త్ అవేర్నెస్ క్యాంప్స్ ఉంటాయి. అవి కూడా మీకు కంప్లీట్గా మన ప్లాన్లో ఉంటుందన్నమాట, అన్నీ కూడా కంప్లీట్గా అని. సో ఈవెన్ ఏంటంటే వాట్సాప్ ద్వారా మీరు కనెక్ట్ అవ్వడం వల్ల కూడా ఎంత అంటే ఇక్కడ ఏంటంటే ఎవ్రీ 15 డేస్కి మీరు క్లినిక్ రావచ్చు, అలాగే ఆన్లైన్లో మీరు చూసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీకు డైలీ ఏంటంటే ఏదైతే అంటే అకార్డింగ్ టు ప్లాన్స్ ప్రకారం ఏ ప్లాన్లో ఉంటే వెయిట్ లాస్ ప్లాన్ అయితే వెయిట్ లాస్ ప్లాన్, అలాగే పీసీఓఎస్ ప్రాబ్లంతో వాళ్ళకు పీసీఓఎస్ ప్రాబ్లం, అలాగే ఫీమేల్ పర్టికులర్ ఇన్ఫర్టిలిటీ వాటికి కూడా అలాగే అన్ని రకాల ప్లాన్స్లో కూడా అకార్డింగ్ టు that juices కూడా హెల్దీ జ్యూసెస్ ప్రొవైడ్ చేస్తామండి ఇక్కడ. అలాగే కస్టమైజ్డ్ ప్రొడక్ట్స్ కూడా and health products customized according to their body type బట్టి మేము అన్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం. సో హ్యాపీగా మా క్లినిక్ అందరూ కూడా విజిట్ చేయండి. ఈవెన్ పర్టికులర్గా చిల్డ్రన్స్కి అంటే ఏంటంటే పీడియాటిక్ న్యూట్రిషన్ కూడా ఉంటుంది ఇక్కడ. సో చిల్డ్రన్స్కి ఏంటంటే వాళ్ళ హెల్త్కి సంబంధించినటువంటి ఇష్యూస్, అలాగే ముఖ్యంగా మెమరీ ఎన్హాన్స్మెంట్కి వాటికి కూడా చాలా మటుకు మనకి అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్స్, అలాగే ఏంటంటే థెరపీస్, అలాగే డైట్ ఓవరాల్గా. సో చైల్డ్ వెల్ డెవలప్మెంట్కి, హెల్త్కి, మెమరీకి వీటి అన్నిటికి కూడా మనము ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం. Thank you అండి, thank you, thank you so much. So మనకి మన క్లినిక్లో అండి ఇంకొక అద్భుతమైనది ఏంటంటే శాంపిల్ కలెక్షన్ కూడా ఉంటుంది అన్నమాట. సో ఓవరాల్గా మనకి బ్లడ్ రిపోర్ట్స్ అవి కూడా మనం ఈ క్లినిక్లో ఈజీగా, ఈవెన్ ఏంటంటే ఎమర్జెన్సీ పర్పస్ కూడా చాలా రకాలుగా బ్లడ్ టెస్ట్లు, అట్లానే సెలైన్ అది కూడా ఎక్కించడం అవన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. సో యాజ్ అ క్లినిక్ కింద మనకి మల్టీ స్పెషలిస్ట్ అనమాట. సో మల్టీ స్పెషాలిటీ థింగ్స్ అన్నీ కూడా ఉంటాయి, నేచురోపతి ట్రీట్మెంట్స్ అవన్నీ కూడా ఉంటాయి మనకి. ల్యాబ్లో పర్టికులర్గా మనకి ఏంటంటే టెస్టుల్లో వచ్చేసి కంప్లీట్ బ్లడ్ కౌంట్ ఉంటుంది, అలాగే కిడ్నీ బేసిక్ స్క్రీనింగ్ ఉంటుంది, లివర్ ఫంక్షన్ టెస్ట్ ఉంటుంది, థైరాయిడ్ ప్రొఫైలు, అలాగే లిపిడ్ ప్రొఫైల్స్ ఉంటాయి, ఐరన్ ప్రొఫైలు, HbA1c, calcium, phosphorus, అలాగే అడ్వాన్స్డ్ హెల్త్ ప్యాకేజ్లో కూడా ప్యాకేజ్ సిస్టమ్ కింద మనకి ఏంటంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్తో పాటు కాల్షియము, ఫాస్ఫరస్, అలాగే complete urine examination, vitamin B12 డెఫిషియన్సీకి, అలాగే ఫోలిక్ యాసిడ్, తర్వాత నెక్స్ట్ ఓవరాల్గా ఏంటంటే మనకి LDH, lipase ఇవన్నీ కూడా మనకి sample collections even from home కూడా మనకి కలెక్షన్ ఉంటుందండి. అలాగే ఏంటంటే ఈజీగా సింపుల్గా ఏంటంటే మనకి మన క్లినిక్లో ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే మీకు హ్యాపీగా బ్లడ్ టెస్ట్లు అవన్నీ కూడా ఓవరాల్ హెల్త్కి సంబంధించినటువంటివి వెరీ లెస్ కాస్ట్లో మీకు టెస్ట్లు అన్నీ కూడా చేయబడతాయి. సో చక్కగా మా క్లినిక్ని విజిట్ చేయండి. సో దీంతో పాటు ఏంటంటే మనకి హెల్దీ జ్యూసెస్ ఇవన్నీ కూడా మనకి దొరుకుతాయి. సో కస్టమైజ్డ్ జ్యూసెస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాం.